ఈరోజు అనకాపల్లిలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో రాజకీయ భవిష్యత్తు నిర్ణయించడానికి, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని చర్చించే విధంగా సమావేశం ఏర్పాటు చేసుకొని మా శ్రేయోభిలాషులు, స్నేహితులు, నాతో ఎన్ని సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉన్నటువంటి వారిని అంతా కూడా వారి ఆలోచనలు, సూచనలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఈరోజు సమావేశంలో ఒక నిర్ణయం తీసుకొని ప్రకటించాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. గత 15 ఏళ్లుగా రాజకీయ పార్టీ వ్యవస్థకు దూరంగా ఉన్నాం. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజాస్వామ్య వ్యవస్థే కుప్పకూలిపోయేటువంటి పరిస్థితి ఉంది. రాజ్యాంగ వ్యవస్థ, ఆ రోజు అంబేద్కర్ గారు నిర్మించిన రాజ్యాంగ వ్యవస్థ పూర్తిగా చిన్నాభిన్నం అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. అటు పోలీస్ యంత్రాంగం కానీ, అధికార యంత్రాంగం కానీ అన్ని కూడా కక్ష సాధింపు కార్యక్రమాలతో వెళ్తున్నాయి. రాష్ట్ర భవిష్యత్తు అభివృద్ధి అధోగతి పాలయ్యే పరిస్థితిలో ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తయినటువంటి పరిస్థితి లేదు, ఒక వ్యవసాయం అభివృద్ధి లేదు, పరిశ్రమకి అభివృద్ధి లేదు. ఒకవైపు చూస్తుంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ దిశగా నడుస్తూ ఉంది. ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కుంటుపడేటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. వీటికి ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఈరోజు ఈ వ్యవస్థను మార్చాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కూలిపోతున్నటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థను నిలబెట్టడానికి గతంలో ఏ విధంగా అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య పార్టీలన్నింటినీ కూడా పిలుపు రావడం జరిగింది. వారందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ, నేడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ వ్యవస్థపై పోరాటం చేసేటువంటి పోరాట పటిమ కలిగి నిస్వార్థంగా, వ్యక్తిగత ఎజెండా లేకుండా, తను స్వార్థ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకోకుండా ముందుకు వెళ్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు స్థాపించినటువంటి జనసేన కార్యక్రమాలు కానీ, జనసేన పార్టీ కానీ, వారు ఈ మధ్య తీసుకున్నటువంటి నిర్ణయం ఉంది. ప్రతి చేతికి పని, ప్రతి ఎకరాకి నీరు అన్నది ఏవైతే తీసుకున్నారో రాష్ట్ర అభివృద్ధి గురించి, దానివల్ల ఉపాధి అవకాశాలు మెరుగుపడి ప్రతి ఎకరా కూడా నీరు ఇచ్చి వ్యవసాయదారులకు పని కల్పించే కార్యక్రమాలు చేపట్టారు. ఇవన్నీ కూడా బాగున్నాయి. పోరాట పటిమ ఉన్నది కాబట్టి పోరాట పటిమ ద్వారా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలనుకుంటే ఆలోచన చిత్తశుద్ధి ఉంది కాబట్టి, త్యాగబుద్ధి ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీలో జాయిన్ అవడానికి ఈ రోజు మా శ్రేయోభిలాషులు, మిత్రులు అందరి సూచనలు, సలహాల మేరకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. త్వరలోనే ఆ పార్టీలో ఎప్పుడు జాయిన్ అవుతానన్నది డేట్ కూడా నిర్ణయించి మీకు తెలియపరచడం జరుగుతుంది. త్వరలోనే ఆ డేట్ ప్రకారమే జాయిన్ అవుతాను. ఇప్పుడైతే నేను మానసికంగా, శారీరకంగా జనసేన పవన్ కళ్యాణ్ గారితో కలిసి ప్రయాణించడానికి, ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడానికి, ఈ రాష్ట్ర ప్రజాస్వామ్యం కాపాడడానికి ఏవైతే పోరాటం చేస్తున్నారో దానికి పూర్తిగా నా సంపూర్ణ మద్దతు వారికి తెలియపరుస్తూ, ఏదైతే టీడీపీ జనసేన కలిసి ఎందుకు వెళ్తున్నారో వాళ్ళకి నా పూర్తి మద్దతు ఉంటుంది. అంటే ఆ ఆలోచన అయితే లేదు. ఇప్పుడు నా సేవలు ఏ రకంగా ఆ పార్టీ కావాలనుకుంటుందో ఆ రకంగా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ప్రత్యక్ష పోటీలో
అది వాళ్ళ ఇష్టం. ఒక పార్టీ నిర్ణయం, ఒక పార్టీ కట్టుబడిలో వచ్చాను నేను. నేను ఇప్పుడు వ్యక్తిని కాదు, ఒక పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమం కాబట్టి పార్టీ నా సర్వీసెస్ ఎక్కడ ఉంటే బాగుంటుంది అనుకుంటారో, వాళ్ళు ఎమ్మెల్యే బాగుంటుంది అనుకుంటారో, ఎంపీ బాగుంటుంది అనుకుంటారో, లేదంటే వేరే రకంగా అనుకుంటారో, అది ఆలోచన విధంగా మాట్లాడి చర్చించుకుని ఉంటుంది. ఎందుకంటే ఈ నిర్ణయాలు తీసుకోవడానికి పదవులకి అసలు సంబంధం లేదు. నేను ముందే చెప్పాను, ఆయనకి నాకు రెండు విషయాలు కలుస్తున్నాను. రెండు ఏంటంటే, ఒకటి పట్టుదలతో పోరాట పటిమ, ఎవరినైనా ఎదిరించి పోరాటం చేసే తన అనుకున్న సిద్ధాంతానికి. రెండోది త్యాగ నిరతత, తన అధికారం కూడా అక్కర్లేదని తను ముఖ్యమంత్రి పదవి కూడా పక్కకు పెట్టి ఈ రాష్ట్రం ప్రజాస్వామ్యం కాపాడాలని అన్కండిషనల్ గా ఏదైతే మద్దతు ఇచ్చారో, నేను కూడా అదే విధంగా పవన్ కళ్యాణ్ పూర్తి అన్కండిషనల్ గా ఆయన చేస్తున్న పోరాటానికి నేను కూడా కలిపి పోరాటం చేద్దామనే ఉద్దేశంతో వచ్చాను.
ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు పోటీ చేసే ఆలోచన ఎవరైనా?
నేను దూరంగా ఉన్నాను. నాకు పోటీ చేసే అవకాశం వచ్చినప్పటికీ ఇవన్నీ డీటెయిల్స్ లోపల జరిగినప్పుడు చెప్పడం నాకు ఇష్టం ఉంది ఎప్పుడు కూడా. అందువల్ల నా అంతటి నేనే స్వచ్ఛందంగా అక్కర్లేదనుకుని వచ్చాను.
షర్మిల కాంగ్రెస్
లేదంటే ఏదో ఏదో పదవిలో ఉండి ఉండేవాడిని ఇప్పటివరకు. అదేవిధంగా ఇక్కడ కూడా నేను ఎప్పుడు కూడా నేను జీవితంలో ఎప్పుడు ఎవరిని ఏ పదవి ఏది నాకు ఇది కావాలో అడగలేదు. భవిష్యత్తులో కూడా అలాగే ఉంటాననే విశ్వాసం నాకు ఉంది, అలాగే ఉంటాను. వాళ్ళు నా సర్వీస్ ఎలా ఉపయోగించుకుంటారో వాళ్ళు ఓకే ఫైన్. నేను అప్పుడు రాజశేఖర రెడ్డి గారి టైంలో అసలు
పార్టీ పాలసీని అనుసరించి
అంతే కదా, ఎవరైనా కూడా పార్టీలో ఉన్నప్పుడు పార్టీ విధానాల ప్రకారంగా అందరూ కలిసి పనిచేయాలి.
కొన్ని పత్రికల్లో మీరు వస్తుంది చాలా వివరంగా రాస్తారు.
ఏమండి?
కొన్ని పత్రికల్లో విధానం అయితే పక్కగా రామకృష్ణ గారు ఓకే, కానీ ఎటువంటి పరిస్థితి నాలుగు వచ్చి ఈ టైం కూడా మళ్ళీ వచ్చి ప్రజాస్వామ్యంలో మళ్ళీ అడుగుపెట్టి ఎలక్షన్ టైం కనిపిస్తున్నారు అని కొన్ని వివాదాలు కూడా ఉంది. దీనిపై మీరు స్పందన.
అంటే ఎవరేమనుకున్నా నేను పోరాటాలు కూడా చేశాను, ఏ పార్టీ లేకుండా 5 సంవత్సరాలు చేశాను. కోవిడ్ రావడం వల్ల నేను కూడా 2 సార్లు కోవిడ్ బాధితుడిని, నేను హాస్పిటల్కి వెళ్ళాను. అందువల్ల కొంత విరామం ఇవ్వాల్సి వచ్చింది, అంతే తప్పితే ఇంకోటి ఏం కాదు.
అంటే
అంటే ఇప్పుడు రావడం ఇన్ని సంవత్సరాలు అన్ని చూశాక ఈ రోజు ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు రాష్ట్రంలో దాపురించినప్పుడు ఆ ప్రక్షాళనలో భాగం కావాల్సిన అవసరం ఉంది. లేదంటే మేము ప్రజలు నమ్మరు, చరిత్ర నమ్మరు. ఇట్లా పోరాటం చేయాలి. దాని గురించి వచ్చాను నేను. నా పదవుల గురించి కాదు, ఇంకోటి కాదు. నేను హాయిగా, నేను రేపు ఏ పదవి లేకపోయినా హాయిగా ఇలాగే ఉంటాను. నేను లేదంటే నేను ఎంపీగానే మంత్రిగానే ఉండి ఉండేవాడిని ఇంతవరకు, ఇంకా 2-3 నెలల వరకు ఉండేవాడిని. నా అంతా నేను వద్దనుకుని వచ్చాను. అది అందరికీ తెలుసు, మీ అందరికీ తెలిసిన విషయం. అందువల్ల నాకు పదవులు ముఖ్యం కాదు, నేను తమ్మిన సిద్ధాంతాలు ముఖ్యం, ప్రజా సమస్యలు ముఖ్యం, ప్రజా అభివృద్ధి ముఖ్యం, డెవలప్మెంట్ ముఖ్యం. అభివృద్ధి జరగాలి ఇప్పుడు కూడా. ఎందుకంటే ఇప్పుడు అభివృద్ధి జరిగినప్పుడే ఆ సమాజం ముందుకు వెళ్తారు. నేడు ఉద్యోగ అవకాశాలు లేక, కొత్త రిక్రూట్మెంట్ లేక, ఉన్న వాళ్ళకి జీతాలు ఇవ్వలేని పరిస్థితి. ఎప్పుడైనా ఈ పరిస్థితి నేను రాష్ట్రంలో ఎప్పుడు చూడలేదు. ఇన్ని సంవత్సరాలు ప్రజా జీవితంలో ఎప్పుడూ ఇటువంటి పరిస్థితి చూడలేదు నేను. నేను అందుకే చెప్పాను స్పష్టంగా, అది రాజశేఖర రెడ్డి గారు కళ్ళ కన్నటువంటి సిద్ధాంతం కాదు ఇప్పుడు ఈ పార్టీ అనుసరిస్తున్నది, ఈ ప్రభుత్వం అనుసరిస్తుంది. ఆయన సిద్ధాంతాలు పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్తాం, అందుకే పార్టీ పెట్టామని చెప్పినటువంటి పార్టీ ఈరోజు ఆయన ఎవరి మీద కక్షాదింపు చేయలేదే, అన్ని కార్యక్రమాలు అభివృద్ధి చేశారు. ఇప్పుడు గంగవరం పోర్టు ఉంది, తెలుగుదేశం టైంలో వాళ్ళు ఎక్కువ చేశారు, అది పూర్తి చేసాం. ఈ ఫార్మాసిటీ ఉంది, అప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ సమస్య వచ్చి ఆగిపోయింది, అది ల్యాండ్ ఎక్విజిషన్ అంతా చేసి పూర్తి చేసాం. అది ఎస్ఈజెడ్ ఉంది, ఆ టైంలో మేము పోరాటం చేసాం తెలుగుదేశం మీద, అప్పుడు అది తక్కువ రేట్ ఇస్తున్నారని మేము ఎక్కువ రేట్ ఇచ్చాం. అక్కడ 15-16 వేల ఎకరాలు ఎక్వైర్ చేసాం, అది ఫార్మాసిటీ వచ్చింది, అక్కడ ఎస్ఈజెడ్ వచ్చింది, నేవల్ బేస్ వచ్చింది. ఇవన్నీ ఏది వదిలిపెట్టలేదు. గత ప్రభుత్వంలో కంటిన్యూటీ ఉండాలి ఎప్పుడు కూడా. ఈరోజు క్యాపిటల్ పరిస్థితి ఏమిటి? ఇన్ని వేల మంది రైతులు రోడ్ల మీద కూర్చునే పరిస్థితి అంటే రైతులు ఎంత గౌరవించుకోవాలి, మన నెత్తి మీద కూర్చోబెట్టాలి. మనకు అన్న ప్రదాతలు వాళ్ళు. వాళ్ళంత అవమానకర పరిస్థితుల్లో చేస్తే చరిత్ర క్షమించదండి. వాళ్ళ భూమి పోయింది, వాళ్ళ రోడ్ల మీద ఉంది, వాళ్ళ పిల్లలు పెళ్లి చేసుకోలేక, ఇంట్లో కార్యక్రమాలు చేసుకోలేక, ఆ భూమి అమ్మడానికి లేదు, తీసుకోవడానికి లేదు. ఇటువంటి పరిస్థితి తప్పండి. ఇది ముందే ఖండించాలి వాళ్ళు. రాజధాని విషయంలో నేను స్పష్టంగా చెప్పాను, మా స్టీల్ ప్లాంట్ రాజధాని అది కావాలి. అది చేయలేనప్పుడు రాజధాని మాకెందుకు? మేము భయపడుతున్నాం ఇంకా ఎవరెవరు వస్తారో అని. ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు అమరావతి అక్కడ ఉన్నది 29,000 30,000 ఎకరాలు, 29 గ్రామాలకు సంబంధించి. నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎందుకు విశాఖపట్నంలో మేము క్యాపిటల్ పెడతామని చెప్పలేదు? ఆ రోజు ఎందుకు అమరావతికి మద్దతు ఇచ్చారు? విశాఖపట్నం గుంటూరు మధ్య రాజధానికి నేను సంపూర్ణ మద్దతు ఇస్తున్నాను, కానీ మీరు తీసుకున్నటువంటి ల్యాండ్ సరిపోదు, దానికి 30,000 ఎకరాలు సేకరించాల్సిన అవసరం ఉంది, ఆ రకంగా చేస్తేనే సర్వతోముఖ అభివృద్ధిగా హైదరాబాద్ లాగా అభివృద్ధి చెందుతుంది అన్నారు.
ఈరోజు ఎవరో అన్న మాట మీద ఆయన కట్టుబడొద్దు, తెలుగుదేశం పార్టీ నిర్ణయం మీద కట్టుబడొద్దు. కానీ ఒక ప్రభుత్వంగా వీళ్ళందరూ కూడా కలిపి తీసుకున్న నిర్ణయం అది. ప్రజాస్వామ్యంలో మా అత్యంత గౌరవప్రదమైన ప్లాన్ అంటే అసెంబ్లీ, పార్లమెంటు. అటువంటి ఆలయం అది. ఒక ఆలయంలో మన అందరం కూడా కలిపి నిర్ణయం తీసుకున్నాం, అందరూ సంతకాలు పెట్టుకున్నాం. అటువంటి నిర్ణయాన్ని తిలోదకాలు ఇచ్చి మనం వేరే భాషలో పెడితే ఎట్టగా? నిజంగా ఆ రాజధాని పూర్తి చేసి ఉంటే ఈయనకే కదా పేరు వచ్చేది. ఈయన శిలాఫలకం పెట్టుకుని ఓపెనింగ్ చేసి ఉండేవారు. ఆ బిల్డింగ్లు అన్యాయంగా పోతున్నాయి కదండి. ఎవరి సొమ్ము? ప్రజాసొమ్ము ఇది. 7,000 కోట్ల రూపాయలు ఎంతో పెట్టారు నాకు తెలిసి. ఇంకా నాకేం కరెక్టా కావునో కాదో తెలియదు కానీ నాకు తెలిసినంత వరకు 7,000 కోట్లు పెట్టారు. ఇంకో 2-3 వేల కోట్లు పెడితే అవి పూర్తి అయిపోతాయి బిల్డింగ్లు. ఆఫీసులు వాడుకోవచ్చు, క్వార్టర్స్కు వాడుకోవచ్చు. వాడుకున్న తర్వాత ఏదైనా ఏదో వేరే విషయం. రోడ్లు తవ్వేయడం ఏంటండి, పైపులు పెట్టుకోవడం ఏంటి అక్కడి నుంచి? ఇది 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 పద్ధతి కాదు. ఆ రోజే చెప్పుంటారు. ఆ రోజు చెప్పుంటే మేము ఈ నిర్ణయానికి వ్యతిరేకం, మేము అపోజిషన్ మాట ఇలా చెల్లకపోయినప్పటికీ అపోజిషన్ గా మేము విశాఖపట్నంలో పెట్టాలి రాజధాని ఆ రోజు అని ఉంటే ఎస్ మేమందరం సపోర్ట్ చేసి ఉండేవాళ్ళం. చాలా తప్పు నిర్ణయం. ఇది న్యాయ వ్యవస్థ ఉంది, డెఫినెట్ గా న్యాయ వ్యవస్థ న్యాయం జరుగుతుంది. ఇది పోలవరం ఉంది, పోలవరం రివర్ స్టాండర్డ్స్ అంటారు. రివర్ స్టాండర్డ్స్ ఇప్పుడు చేయాలి కదా, ఎందుకు చేయకపోవాలి? ఎవరు ఆపారు? గవర్నమెంట్ వాళ్ళకి ఉంది, 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇంకా కొంతమంది చేరారు కూడా. ఇంకా చేయాలి కదా పోలవరం. తండ్రి బాగుంటే ఎంతో ప్రెస్టేజ్ గా తీసుకొని రాజశేఖర రెడ్డి గారు మొదలు పెట్టారు. అటు ఆయన చంద్రబాబు నాయుడు గారు వదిలిపెట్టలేదు, రాజశేఖర రెడ్డి పెట్టారు, నేనే తీసే మానేయాలని ఆయన చేశారు కదా. ఆయన చాలా బాగా చేశారు. అసలు మేమైతే ఇన్ని సంవత్సరాల ప్రజా జీవితంలో అంత ఫాస్ట్ గా ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ పూర్తి ఆ స్టేజ్కి వస్తుందని నేను అనుకోలేదు. ఇప్పుడు కూడా గిన్నీస్ వరల్డ్ రికార్డు ఉంది పోలవరం ప్రాజెక్ట్ మీద. ఒక రోజు అక్కడ వేసేటువంటి సిమెంట్ వర్క్ ఎంత అయితే చేశారు, కాంక్రీట్ వర్క్, అది వరల్డ్ రికార్డ్ అండి. అంత రికార్డుతో పనులు చేశారు. అటువంటి కొనసాగించాలి. ఇప్పుడు అక్కడ ఓకే అవినీతి జరిగింది అంటారు, జరిగిందని అనుకుంటాం ఒక నిమిషం. అనుకున్నప్పుడు ఏం చేయాలి? ఎంక్వైరీ పెట్టుకోండి. అధికారం మీ చేతిలో ఉంది, ఎంక్వైరీ పెట్టుకుని నిర్ణయం తీసుకోండి. అందుకని పని ఆపక్కర్లేదు. ఎప్పుడు ఇరిగేషన్ పని మధ్యలో ఆపకూడదండి, ఎందుకు అది నీటిలో పని, ఆ సీజన్లో అయిపోవాలి. ఇప్పుడు దానివల్ల ఏమైంది, మధ్యలో ఆగిపోయింది కాబట్టి ఇప్పుడు కాపర్ డ్యామ్ ఏమవుతుంది, లాగేస్తుంది, కొట్టేస్తుంది. మొన్న సీజన్లో ఒకటి డ్యామేజ్ అయిపోయింది. మనం ఇటువంటివి మనం ఇది ప్రజాస్వామ్య గౌరవంతో ప్రజలు ఇచ్చిన అధికారం దుర్వినియోగం. ఇది ప్రజలు దీనికి ఇవ్వలేదు అధికారాన్ని. పోలవరం పూర్తి చేయమని ఇచ్చారు, మీ మేనిఫెస్టోలో పెట్టారు. ఎందుకు పోలవరం పూర్తి చేయలేదు? ఎందుకు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేయలేదు? ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అన్నది ఉమ్మడి రాష్ట్రంలో ఒక అత్యంత గొప్ప ప్రాజెక్ట్ అండి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ లో. ఎందుకంటే ప్రాణహిత సేవలు కూడా తీసుకున్నప్పుడు మేము అధికారంలో ఉన్నప్పుడు అది 40,000 కోట్ల రూపాయలు అప్పుడు అంచనా ప్రకారంగా 12 లక్షల ఎకరాలు సాగు భూమి వస్తుందండి. మనదేంటంటే 8 లక్షల ఎకరాలు, వాళ్ళ 12 మన 8, అంటే వాళ్ళలో 2/3 వంతు ఎకరేజ్ వస్తుంది. ఎంత అసలు దీనికి రాజకీయానికి సంబంధం లేదు, వ్యక్తులకి రాజకీయానికి సంబంధం లేదు. మేము మొదటి నుంచి అట్లా చేస్తున్నాం.
నేను అందులో ఉన్న తర్వాత కదా వారు అందులోకి వచ్చారు. ఆయన ఉన్న దాంట్లో నేను వెళ్ళలేదు. పైగా నేను ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా డెవలప్మెంట్ విషయంలో ఎప్పుడు అట్లా చేయలేదు. మెయిన్ రోడ్డు అభివృద్ధి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అన్నీ అసలు మీరే చూస్తారు అంతకులో ఎప్పుడైనా రాజకీయంగా ఏదైనా ఆపుకునే సందర్భం ఏమైనా ఉందా? అన్నీ చేసాం. ఏవి అట్లా అలా వ్యక్తిగతంగా నేను ఎప్పుడు కక్ష పెట్టుకోలేదు. అప్పుడు ఎవరెవరు ఎప్పుడు ఏ టైంలో వచ్చారో తెలుసు, ఏ గవర్నమెంట్లో వచ్చారో నేను చెప్పను, దాన్ని బట్టి తెలుసు మా గవర్నమెంట్లో ఏమొచ్చిందని. నేను ఎప్పుడు వ్యక్తిగతంగా పెట్టుకోను, ఎవరు రాజకీయ వాళ్ళు. ఇందులో ఒక వ్యక్తి ఒక పార్టీలో ఉండాలా వేరే వేరే పార్టీలో ఉండాలా అన్నది మన మన వ్యక్తిగత చాయిస్ బట్టి ఉంటుంది తప్పితే మన సిద్ధాంతం మన నమ్మిన దాని గురించి మేము వెళ్తాము. నేను చెప్పాను అన్కాంప్రమైజ్గా ఈ ఇష్యూస్లో వెళ్తాం. నేను ఏ పార్టీలో ఉన్నాను నేను అదే స్పష్టం చేశాను. దాన్ని పూర్తిగా ఆమోదం ఉంది, ఆయన తప్పనిసరి కలిసే చేద్దాం అన్నారు, అందుకు వెళ్ళాను. అది ఎవరెవరితో కలిసారో ఏమిటో అల్టిమేట్గా మాకు కావాల్సిన ఇష్యూస్ అంతే. ఇది పదవి కావాలా ఆ పదవి కావాలంటే అతగాడికి ఓడిపోతే చాలు, అతగాడికి ఓడిపోతే చాలు అనుకుని నేను రాజకీయం చేయను అనమాట. నేను ఎప్పుడు నా శక్తిని నమ్ముకుంటాను, నా ప్రజలు నమ్ముకుంటాను. నాకు అవకాశం వస్తుందో చేస్తాను, చేయనప్పుడు ఇంకో రకంగా చేస్తాను. అందుకే అన్ని నా మంచిగా అనుకుంటాను. మీరు పోటీ చేస్తానా లేదా అనేది అవన్నీ అనవసరం, దానికే.